ఒక్కరు కూడా ఇంట్లోనే వెలిగించచ్చు. సంగమం కలిసి వెలిగించాలనే సిద్ధాంతం ఏమి కూడా లేదు. ఎవరెవరు ఇంట్లో వాళ్ళు వెలిగించుకోవచ్చు, బృందావనం దగ్గర వెలిగించుకోవచ్చు.
అందరికీ నమస్తే. Welcome back to our channel crazy thoughts with Shashi. Shri Sathya Sai జిల్లా హిందూపురంలో నింకంపల్లిలో వెలిసిన అతి పురాతనమైన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంకు వచ్చాను. మన ఛానల్లో ఈ దేవాలయం వీడియోస్ చాలానే ఉన్నాయి, తప్పకుండా ఓల్డ్ వీడియోస్ కూడా చూడగలరు. ఆలయ విశిష్టత గురించి ఈ దేవాలయ అర్చకులు వేణునాథన్ వివరించి చెప్పారు. ఓల్డ్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, తప్పకుండా వీడియో చూడగలరు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియోకి ఒక లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ కావాలి. మరి ఈరోజు కార్తీక మాస విశిష్టత గురించి, అలాగే కార్తీక మాసంలో చివరి రోజైనటువంటి ఈ శనివారం ప్రతి ఒక్కరూ జ్యోతిని వెలిగించడం వలన కలిగే పుణ్యఫలం గురించి ఈ దేవాలయ అర్చకులు వేణునాథన్ గారు వివరిస్తున్నారు. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడగలరు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మరి నింకంపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చూసేయండి.
దస్యో విజయో విజయవర్ధనః జన్యో పరబ్రహ్మో ఘోరో ఘోర విక్రమ మహాజ్వాలాన్ముఖే మహాజ్వాల మహాప్రభో నిటాలాక్ష మహాదక్షాయ సదా
మరి
కౌసరే హం కాలధ్వంసనే హం విభీషణమరిత్రాసే మరికో దండకండనాయ హం తత్పత్రాడకం వేదాంతసారాయ హం వేదాత్మే హం భవరోగశ్చ భేషజాయ హం దూషణతి చోరం త్రైం హం త్రిమూర్త్యం త్రిగుణాంతం పరాం పరాయ హం పారయేశాయ హం పారాయ హం సర్వదేవలింగపులివాసాయ కంబనారసింహాయ వెంకటనరసింహాయ మంగళ మంగళాశాసనపరై పదాచార్య పురోగమైః సర్వేష్ట పూర్వైరాచార్య.
సప్తతారకం షజాయనం కంబనారసింహాయ సర్వైశ్చ పూర్వై. జై ఇంద్రారమణ గోవింద
గోవింద.
భక్తవత్సల గోవింద.
హరి ఓం శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. అస్మ పరమ గురుభ్యో నమః. శ్రీమతే నారాయణ నమః. విశ్వక్సేన అనంతగరడ విశ్వక్సేన శ్రీ లక్ష్మీనరసింహ కార్తీక దీపమహోత్సవాంగాజ ఆచారముఖేణ ప్రాతకాలే చతుర్దశ పర్వత మహోత్సవాంగాజే శ్రీ లక్ష్మీనరసింహ ప్రాతకాలే ఆచారముఖేణ జకార ఇచ్చే భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక దీపాన్ని అందరూ కూడా ఇండ్ల వద్ద అంటించచ్చు. ప్రతి జీవాత్మ పరమాత్మ కూడా అందరూ కూడా తమ శక్తి కొలది నూనెని వేసి బత్తిని వేసి రెండు బత్తులు వేసుకొని ఆ యొక్క దీపాన్ని ఇంటి ముందర వెలిగించచ్చు, బృందావనం దగ్గర అంటించచ్చు, మగవాళ్ళు అంటించచ్చు, చిన్న పిల్లలు ప్రతి ఒక్క జీవుడు కూడా ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తూ కార్తీక మాసంలో స్వామి మేల్కొనేటువంటి ఈ యొక్క మాసం అన్నమాట. ఆ యోగ నిద్రలో నారాయణ స్వామి యోగ నిద్రలో ఉంటారు. ఆ యోగ నిద్ర తర్వాత ఇప్పుడు కన్నులు తెరిచి ఉంటాడు స్వామి కాబట్టి ఆ యొక్క కన్నులు తెరుస్తూ ఉన్నట్లే స్వామికి జ్యోతిని వెలిగించి చూపిస్తూ ఉండాలి మనము. కాబట్టి అలాంటి జ్యోతిని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క దేవుడు, ఇంటి దేవుడు ఎవరుంటారో వాళ్ళ ఇంటి దేవుడికో ఏదో ఒక రోజున ఈ కార్తీక మాసంలో ఆ దీపాన్ని వెలిగించి ఆ పరంధాముని యొక్క జ్యోతిని అంతర్గత జ్యోతిగా భావిస్తూ మనం కూడా జీవాత్మ పరమాత్మను కూడా సంసిద్ధం చేసేదానికి ఆ యొక్క దీపాన్ని మనము వెలిగించుకుంటాం. కాబట్టి అలా దీపజ్యోతి పరబ్రహ్మం దీపేన సదాశితం ప్రాతకాలే దీపం నమోస్తుతే, సాయంకాలే దీపం నమోస్తుతే, అంతర్జ్యోతి బహిర్జ్యోతి పరిత్యాస దీపం పరిత్యాజ సమస్త అర్ధాన్ జ్వాలంచి జ్యోతిర్మసి బ్రహ్మమసి బ్రహ్మమస్మి అంటూ చెప్తారు. అలాగే శ్రీ వెంకటేశ్వర శిఖరాగ్ర కాలంలో శ్రీ హత్యశైల శిఖరోజ్వల పారిజాతం సీసం నమామి శిరస యదుశైల దీపం. కాబట్టి యదుశైల దీపం అనేటువంటి ఆ యొక్క వెంకటేశ్వరుడు యొక్క సాన్నిధ్యంలో ఉండేటువంటి ఆనంద నిలయంలో ఉన్నటువంటి ఆ దీపాన్ని, అఖండ దీపాన్ని, తర్వాత బదిరీ లక్ష్మీనారాయణ స్వామి 6 నెలలుగా వెలేటటువంటి ఆ బదిరీ నారాయణ స్వామి యొక్క దీపజ్యోతిని ఈ యొక్క కార్తీక మాసం ఎవరైతే సేవించి ఆ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే వెలిగించచ్చు. సంగమం కలిసి వెలిగించాలనే సిద్ధాంతం ఏమి కూడా లేదు. ఎవరెవరు ఇంట్లో వాళ్ళు వెలిగించుకోవచ్చు, బృందావనం దగ్గర వెలిగించుకోవచ్చు. కాబట్టి హిందూ ధర్మాన్ని మనమందరూ పాటిస్తూ ఆ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ రావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి హిందూ ధర్మం అందరూ కూడా పరిపాలిస్తూ అందరూ కూడా సుఖశాంతితో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క నింకంపల్లి నివాసమైనటువంటి స్తంభనాశముడైనటువంటి ఆ స్వామి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ అస్మద్గురుభ్యో నమః, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీమతే పుండరీకాక్షాయ నమః అని చెప్పుకుంటూ మనసులో తలుచుకున్న మాత్రమే, రామానుజ ఆచారం తలుచుకుంటా మాత్రమే మన కార్యంలో కూడా అన్ని నిలబడుతుంది. పరిసర ప్రాంతం అన్నీ కూడా శుద్ధి అవుతుంది. ఆ పరిసర ప్రాంతం శుద్ధి అయిన తక్షణమే ఆత్మశుద్ధి అయిపోతుంది. రామానుజులకు అనుగ్రహం కావాలి. అట్లా ఎవరో శైవాగమంలో శంకరాచార్యులు ఆచార్యులుగా ఉంటారు, మధ్వంలో మధ్వాచార్యులు ఆగమంలో మధ్వాచార్యులు ఉంటారు. ఎక్కడైతే ఆచార్యులు ఉంటారో అక్కడ దేవుణ్ణి మనం సేవించుకోవాలనే యొక్క సాంప్రదాయం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ ఆచార్యులు ఉండే చోట్ల స్వామిని సేవించాలి, ఆచార్యులు లేని చోట్ల స్వామిని సేవించకూడదు. కాబట్టి అలాంటి స్థానాన్ని మనం స్వామిగా వినియోగించుకుంటూ ఆ స్వామి యొక్క పాదారవిందాలకు చేరుకునేందుకు మోక్షాన్ని కలిగించాలని చెప్పుకుంటూ వాళ్ళ ఇంటి దేవుడిని మనం ప్రార్థన చేసుకుందాము. ఆ ఇంటి దేవుడు అందరినీ కూడా కాపాడుతాడు. కాబట్టి జై శ్రీమద్రమారమణ గోవింద, జై శ్రీరామ్.